Welcome to idtv. Telangana రైతాంగానికి ప్రభుత్వం ఒక తీపి కబురు చెప్పింది. ఇంతకుముందు క్రూరమృగాల దాడిలో పశువులు మరణిస్తే మాత్రం ఆ రైతుకి రావాల్సినటువంటి నష్టపరిహారం ప్రభుత్వం నుంచి ఆలస్యం అయ్యేది. ముఖ్యంగా అటవీ శాఖ నుండి పంపిణీ చేయబడే ఆ చెక్కుల రూపంలో వచ్చే పరిహారం ఏదైతే ఉందో ఎప్పటికో కానీ అధికారులు వాటిని ఆమోదం తెలిపి అవి శాంక్షన్ అయ్యి తీరా రైతుకు చేరేసరికి పుణ్యకాలం కాస్త గడిచిపోయేది. ఇక మీద ఆ కష్టాలకు చెక్ పెట్టింది తెలంగాణ ప్రభుత్వం. మృగాల దాడిలో ఏ పశువులైనా సరే మరణిస్తే కనుక ఇకపై పరిహారాన్ని చెక్కుల రూపంలో కాకుండా నేరుగా రైతుల అకౌంట్లోనే జమ చేయనుంది. దీనికి చేయవలసిన ప్రక్రియ చిన్నదే. మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రాల్లో ఏ రైతైనా సరే తన పశువులు లేదా పశువు ఏదైనా సరే జంతువు దాడిలో కనుక మరణించినట్లయితే వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించి ఘటనా స్థలానికి తీసుకొని వెళ్ళి అక్కడ జరిగిన నష్టం మొత్తాన్ని అధికారులకు కనుక రికార్డు చేయగలిగితే ఆ తదుపరి వెంటనే మీరు దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీ వివరాలు, మీకు జరిగిన నష్టానికి సంబంధించిన వివరాలు, మీ బ్యాంకు ఖాతా వివరాలు మూడిటిని పొందుపరిచి తీసుకువెళ్ళి ఆ కాపీని గనక అటవీశాఖ ఆ కాపీని అటవీశాఖ అధికారులకు అందజేస్తే ఈలోపే మీ నష్టాన్ని వారు పరిగణనలోకి తీసుకున్న రికార్డుని అలాగే మీ వివరాలను రెండింటిని జత చేసి తక్షణమే మీకు నష్టపరిహారం చెల్లించే విధంగా, అది కూడా నేరుగా మీ అకౌంట్లలోకే డబ్బులు అకౌంట్లోకి చేరే విధానాన్ని తీసుకొచ్చింది. సో ఇకపై జంతువుల దాడిలో మరణించిన పశువులకు సంబంధించిన నష్టపరిహారం రైతులకు వెంటనే వారి అకౌంట్లలోకే జమ చేయనున్నారు అధికారులు.